Battula Venkata Subbamma and Krishnamurthy memorial trust ఆధ్వర్యంలో స్థాపించబడింది. మహిళా సమాఖ్య ఆగస్టులో గవర్నమెంట్ ద్వారా రిజిస్టర్ చేయబడింది. డాక్టర్ శరత్ బోస్ గారు బాపట్లలోని మహిళలకు వచ్చే సమస్యలకు వాటిని పరిష్కరించటానికంటూ ఏ సంస్థ లేదని గుర్తించి మహిళలకంటూ ఒక సంస్థ తీసుకురావాలనే ఆలోచనతో మహిళల కోసం మహిళల చేత కుల మత భేదాలు లేకుండా సమాజంలోని అన్ని వర్గాలతో ఏర్పాటు చేయబడిన లాభాపేక్ష లేని స్వచ్ఛంద సేవా సంస్థ ఈ బాపట్ల మహిళా సమాఖ్యని మీ ముందుకు తీసుకురావడం జరిగినది. దీని ముఖ్య ఉద్దేశం మహిళా సాధికారతకి అవసరమైన తొమ్మిది సూత్రాలతో రూపొందించబడినది. మానవత స్వచ్ఛంద సేవా సంస్థకి బాపట్ల మహిళా సమాఖ్య అనుబంధ సంస్థ. ప్రతి ప్రోగ్రామ్ని ఈ రెండు సంస్థలు కలిసి నిర్వహించుకుంటున్నాము. మీ అందరి సమక్షంలో మా మహిళా సమాఖ్య తరపున మానవత స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తారీఖున బాపట్ల మహిళా సమాఖ్యని ఈ ఎకో హౌస్లో ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తయినది. ఈ సంవత్సర కాలంలో మేము చేసిన కార్యక్రమాలు గుర్తు చేసుకుంటూ మా ఆనందాన్ని మీతో పంచుకోవాలని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం చేసిన కార్యక్రమాలండి. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ బాపట్ల మహిళా సమాఖ్యని ప్రారంభించడం జరిగినది. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు బాపట్ల మహిళా సమాఖ్య మరియు మానవత స్వచ్ఛంద సేవా సంస్థ వారు రక్తదాన శిబిరం మరియు ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఆ రోజు రక్తదానం చేసిన వారి బ్లడ్ ప్యాకెట్స్ మన బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్ వారికి అందించడం జరిగింది. డాక్టర్ శరత్ బోస్ గారు అండ్ డాక్టర్ మీనా గారు వచ్చిన పేషెంట్స్కి ఫ్రీగా హెల్త్ చెకప్ చేసి ఫ్రీగా మందులు ఇవ్వటం జరిగింది. వారిద్దరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వారికి మరొకసారి ధన్యవాదాలండి. అంటే లేకపోయినా చెప్తానండి, జస్ట్ ఊరికే అన్నాను. జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే ఆ రోజు ఆ సందర్భంగా ఎకో హౌస్లో స్కూల్ పిల్లలకు fancy dress, drawing, essay writing, elocution పోటీ నిర్వహించి బహుమతులు అందించడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్స్ని నిషేధించాలని బాపట్ల పబ్లిక్ స్కూల్ పిల్లలు మరియు ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మార్చ్ ఎయిత్ మహిళా దినోత్సవం సందర్భంగా ఎకో హౌస్లో ఉమెన్స్ డే సెలబ్రేషన్ జరపడం జరిగింది. మహిళలకి వివిధ రకాల ఆటల పోటీలు జరిపి బహుమతులు ఇవ్వటం జరిగింది. దీనిలో ఆ రోజు చేసిన కార్యక్రమాల్లో అంటే మేమైతే ముఖ్యమైనదని అనుకుంటున్నామండి. డ్వాక్రా మహిళలతో వారు చేసిన వివిధ రకాల ప్రొడక్ట్స్ స్టాల్స్ పెట్టించి వాళ్ళ స్వయం ప్రతి పెంపొందించడం జరిగింది. అంటే వాళ్ళ స్టాల్స్ మీరు ఇట్లా అమ్ముకోవచ్చు, అలా చేయొచ్చు, ఆ రోజు ఇక్కడ కొనుగోలు జరిపించడం జరిగిందండి. అదైతే మాకు ఒక గర్వకారణం అని అనుకుంటున్నాం మా సమాఖ్యకి, సారీ మన సమాఖ్యకి.
ఇరవై జూలై ఇరవై ఆ రోజు కూడా రక్తదాన శిబిరం అండ్ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఆ రోజు రక్తదానం చేసిన వారి బ్లడ్ అంతా చీరాల గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగిందండి. నెక్స్ట్ ఆగస్ట్ పదిహేను ఇండిపెండెన్స్ డే ఎకో హౌస్లో జెండా వందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని సందర్భంగా డాక్టర్ శరత్ బోస్ గారు పిల్లలకి ఇంపార్టెన్స్ ఆఫ్ ఇండిపెండెన్స్ గురించి చెప్పడానికి క్విజ్ ప్రోగ్రాం పెట్టి చరిత్ర మీద వాళ్ళకు ఒక అవగాహన వచ్చేటట్లు చెప్పారు. నెక్స్ట్ జాతీయ గీతం మీద కూడా క్విజ్ పెట్టి దాని అర్థం తెలియజేశారు. అదేవిధంగా మోహన్ వెంకటేష్ మరియు జశ్వంత్ అనే ఇద్దరు అమర జవాన్లకు నివాళులు అర్పించడం జరిగినది. సెప్టెంబర్ ఐదు ఎకో హౌస్లో మూడు నెలల పాటు ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మహిళలు కుట్టు మిషన్ నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే ఉద్దేశంతో ఈ శిక్షణా కార్యక్రమం ప్రారంభించడం జరిగినది. బాపట్ల మహిళా సమాఖ్య సభ్యురాలు అయిన శ్రీమతి చెరువుగట్ల శాంతి గారు నిస్వార్థంగా ఈ శిక్షణ నేర్పించడం ముందుకు వచ్చి చక్కగా నేర్పుతున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. అండ్ శాంతి గారు ఎక్కడున్నారండి? ఒకసారి నించోండి, అందరూ చూస్తారు కదా. అంటే మీ స్టూడెంట్స్ తెలియదు, మీరు మిగిలిన వాళ్ళు తెలియదు కదా. అందుకని. నెక్స్ట్ అక్టోబర్ ఏడు ఎకో హౌస్లో రెండు నెలలు ఉచిత యోగా నేర్పించడం మొదలు పెట్టడం జరిగింది. ఇంటికి దీపం ఇల్లాలు. మరి ఆ దీపం దేదీప్యమానంగా వెలగాలంటే ప్రతి మహిళ ఆరోగ్యం మరియు ప్రశాంతమైన మనసు కలిగి ఉండాలి అని, అది ఒక యోగా వల్లనే సాధ్యపడుతుంది అని బాపట్ల మహిళా సమాఖ్య వారు ఈ శిక్షణా కార్యక్రమం ప్రారంభించారు. బాపట్ల మహిళా సమాఖ్య సభ్యురాలైన శ్రీమతి కర్పూరపు మంజులత గారు ముందుకు వచ్చి శిక్షణ ఇస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకసారి మంజులత గారు లేచి నిలబడండి. ఇదిగోండి యోగా టీచర్ ఈవిడండి. ఇలా అందరి సహకారంతో మనం అనుకున్న ప్రోగ్రామ్స్ అన్నీ విజయవంతంగా కొనసాగించుకుంటున్నాము. టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళతో ప్లాస్టిక్ హౌస్ బ్యాన్ చేస్తున్నాము, మీరు క్లాత్ బ్యాగ్స్ కుట్టి ఇవ్వగలరా అని మన మహిళా సమాఖ్య ప్రెసిడెంట్ కోలా పద్మజ గారు అడగంగానే సరే అని కుట్టి ఇవ్వటం జరిగింది. అలాగే బాలసదనంలోని పిల్లలకు డ్రెస్సెస్ కుడతారా అని అడగంగానే అవి కూడా కుట్టి ఇచ్చారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఆఖరిగా మహిళా సమాఖ్య ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఒక సర్వీస్ ప్రోగ్రామ్ చేయాలి అని కమిటీ సభ్యులు ఆలోచించి బాలసదన్లోని ముప్పై ఐదు మంది పిల్లలకి డ్రెస్సెస్ కుట్టించి అందిద్దామని అనుకొని ఎగ్జిక్యూటివ్ కమిటీ వారితో పాటు మీరు కూడా జాయిన్ అవుతారా కాంట్రిబ్యూషన్లో అని మహిళా సమాఖ్య గ్రూప్లో అనగానే చాలామంది ముందుకు వచ్చి వారికి తోచినంత ఇచ్చారు. మహిళా సమాఖ్యలో లేని వారు కూడా కాంట్రిబ్యూట్ చేశారు. మనీ ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ఆ మనీతో క్లాత్ తెచ్చి కుట్టించి ఇవ్వటం జరుగుతుంది.
అంటే డ్రెస్సెస్ కుట్టించడం అయిపోయిందండి. కాకపోతే బాలసదన్ వారు
శాంతి గారు మీరు తీసుకొచ్చారు డ్రెస్సెస్, బ్యాగ్స్ కూడా.
అది బాలసదన్లో వాళ్ళు పిల్లలని బయటికి పంపించమన్నారండి. సో ఆవిడని రమ్మన్నాము, ఆవిడ చేతికి అందించి వాళ్ళకి అందజేస్తామండి. లేకపోతే ఈరోజు పిల్లలు కూడా వచ్చేవారే.
మనం ట్వంటీ ఫస్ట్ యోగా డే కూడా సెలబ్రేట్ చేసామండి, అది మిస్ చేశారు.
అండి బాలసదన్ నుంచి ఎవరైనా వచ్చారండి? లక్ష్మి గారు స్టాఫ్ని ఎవరినో పంపిస్తానన్నారు.
యోగా డే కూడా జాయిన్ అయ్యారంట మేడం. మనం ట్వంటీ ఫస్ట్ యోగా డే.